ఎప్పుడైతే తెలంగాణ ఏర్పాటు చేశారో ghmc వాళ్ళు ఇంటింటికి రెండు డబ్బాలు ఇచ్చారు, డస్ట్బిన్ ఇచ్చారు. ప్రజలందరికీ పాయింట్ నెంబర్ వన్, రెండు ఎందుకు ఇచ్చారో తెలియదు.
యాక్చువల్గా మేము దాని మీద
ఒకటి వెట్టు, ఒకటి డ్రై, రైట్? ఒకటి వెట్టు, ఒకటి డ్రై. అది మీకు తెలుసు, నాకు తెలుసు. ప్రజలందరూ ఎందుకు ఇచ్చారో వాళ్ళకి రెండు ఎందుకు ఇచ్చారో, ఒకటి పోతే ఒకటి ఉంటుందేమో అని అనుకునే మైండ్ సెట్. చాలామంది ఆల్రెడీ చెత్త డబ్బాలు ఇంట్లో ఉంటాయి కదా, అయినా రెండు ఇచ్చారు కదా, ఏం చేశారు? కందిపప్పు, మినప్పప్పు, రైట్, ఇవన్నీ స్టోర్ చేసుకుంటున్నారు. పైరవీలు ఉంటాయి కదా, కొంతమంది ghmc ఆఫీసర్ తెలిసిన వాళ్ళు ఉంటారు, రెండు కాదు ఇంకో రెండు ఇవ్వమంటే నాలుగు ఇస్తారు, నాలుగు పెట్టుకున్నాడు. ప్రజల్ని ఫస్ట్ అవేర్ చేయాలి, ప్రజలకి ఫస్ట్ తెలియాలి అసలు ఎందుకు ఏంటి అని చెప్పేసి తెలిస్తే కదా ప్రజలు ఏం గవర్నమెంట్ ఏం చేసినా అది ఈజీగా అడాప్ట్ అయిపోతారు. For example in India, I'm cutting you but I will give you chance to speak, don't worry. గవ ఇండియాలో టెక్నాలజీ అడాప్షన్లో ఇండియా is number one.